నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని. Varicose veins కి ఏ స్టేజ్ లో ట్రీట్మెంట్ కంపల్సరీగా చేయించుకోవాలి? Varicose veins లో స్టేజ్ని బట్టి పేషెంట్ ఉండే కంప్లైంట్స్ కంప్లైంట్స్ బట్టి ట్రీట్మెంట్ మనం డిసైడ్ చేసుకుంటాం. ముఖ్యంగా ఈ స్కిన్ మీద, చర్మం మీద నల్ల మచ్చలు మొదలవడం అన్నది ఒక స్ట్రాంగ్ ఇండికేషన్. డెఫినెట్ గా దీన్ని లోపల నుంచి వైద్యం చేసుకోవాల్సిన అవసరం అన్నమాట ఆ స్టేజ్ లో. అంటే మెడికల్ గా, టెక్నికల్ గా చెప్పాలంటే ఎప్పుడైతే చర్మం మీద చిన్న చిన్న మచ్చలు మొదలవుతున్నాయో అది థర్డ్ స్టేజ్ కి ప్రోగ్రెస్ అవుతున్నట్టు, అంటే థర్డ్ మూడో దశకి జబ్బు చేరుకున్నట్టు. అంటే మనకి మొదటి దశలో కేవలం చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటాయి, అంటే సాయంత్రానికి కాలు బరువు ఎక్కడము, చిన్న వాపు రావడము, కానీ బయటకేమి రక్తనాళాలు కనిపించవు. రెండో దశలో బయటకు రక్తనాళాలు కనిపించడంతో పాటు ఈ కంప్లైంట్స్ అన్నీ ఉంటాయి. మూడో దశలో ఏమవుతుంది, ఈ సాగిన రక్తనాళాల్లోంచి రక్తం చిన్నగా ఊరి చర్మం మీద మన గోడకు సున్నం వేసినట్టు చిన్న చిన్న మచ్చల్లాగా ఈ రక్తం అంటుకోవడం వల్ల మనకు అవి బయటకి బ్రౌన్ ప్యాచెస్ లా కనిపిస్తుంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న బ్రౌన్ ప్యాచెస్ ఏమవుతాయి, జబ్బు పెరిగే కొద్దీ మెల్లిగా కాలంతా నల్లగా అవ్వడం. నెక్స్ట్ స్టేజ్ లో ఏమవుతుంది, ఆ చర్మం అంతా కూడా గట్టిగా అయిపోవడం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మన ఉదాహరణకి మన లెదర్ లాగా తయారవుతుంది చర్మం. ఎప్పుడైతే చర్మం ఇట్లా లెదర్ లాగా తయారవుతుందో అది టైట్గా అయిపోయి దురద రావడము, టైట్గా అయిన చర్మం చిన్న పగుళ్ళు వచ్చినప్పుడు దాంట్లో దుమ్ము దూలో ఏమైనా చేరిందనుకోండి, చిన్న చిన్న పుండ్లు పడడం ఇవన్నీ జరుగుతాయి. అంటే ఈ పుండ్లు పడడం అన్నది ఫోర్త్ స్టేజ్ అన్నమాట. సో అలా గుర్తించినట్టయితే ఈ ముఖ్యమైన దశ ఈ రెండో స్టేజ్ నుంచి థర్డ్ స్టేజ్కి వెళ్ళడం, అంటే ఆ ఎర్లీగా చిన్న నల్ల మచ్చలు పడ్డం అన్నది మనకి రెడ్ ఫ్లాగ్ అన్నమాట. అంటే కంపల్సరీగా ఆ స్టేజ్లో మాత్రం ఈ జబ్బుకి లోపల నుంచి వైద్యం చేసుకోవాలి. చాలా మంది ఈ స్టేజ్లో వచ్చినప్పుడు మాత్రము అడుగుతారు, సార్ మందులతో వాడుతుంది తగ్గిపోతుందా, లేదంటే క్రీమ్స్ వాడితే తగ్గిపోతుందా, లేదంటే బరువు తగ్గితే తగ్గిపోతుందా అనేసి. ఇవన్నీ చేసుకుంటూ లోపల నుంచి వైద్యం చేస్తేనే జబ్బు అన్నది అక్కడ ఆగుతుంది. ఎందుకంటే మనం లోపల జబ్బుకి వైద్యం చేసినా సరే ఈ స్టేజ్ దాటిన తర్వాత చర్మం డ్యామేజ్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా రికవర్ అయ్యేదానికి చాలా సంవత్సరాలు పడుతుంది. అండ్ కొంతమందికి ఇది పర్మనెంట్ డ్యామేజ్ వలన పూర్తిగా రికవరీ కూడా లేకుండా పోవచ్చు. అందువల్లనే ఎవరికైతే ఈ సెకండ్ స్టేజ్లో వస్తారో వాళ్ళకి మనం చెప్పేది ఒకటే, సార్ ఎప్పుడు కూడా మీ కాళ్ళ మీద చిన్న నల్ల మచ్చలు పడుతున్నాయేమో చూసుకోండి, ఇది అలార్మింగ్ సైన్ అని చెప్తాం. అలా ఎప్పుడైతే చర్మం మీద చిన్న బ్రౌన్ ప్యాచెస్, చిన్న చిన్న నల్ల మచ్చల్లాగా మొదలవుతాయో అది కంపల్సరీగా లోపల నుంచి వైద్యం చేసుకోవాల్సిన దానికి సంకేతం. Thank you.